ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు రుణమాఫీపై సో కంప్లీట్ మనకైతే సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నమాట. రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీకి సంబంధించి హామీపై ఒక తాజాగా అయితే అప్డేట్ రావడం జరిగింది. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అయితే మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు సంక్షేమం కోసం కృషి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా రైతు రుణమాఫీ విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. సో రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రెండు లక్షల రూపాయలను హామీ చేయాలని కార్యాచరణ అయితే సిద్ధం చేస్తుందన్నమాట. అయితే మనకు రైతు రుణమాఫీ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి కీలక హామీలో ఒకటిగా ఉంది. ఇది అమలు కాకపోతే రైతుల నుంచి తీవ్ర ఆగ్రహాన్ని చూసే ప్రమాదం ఉందంటూ చూసుకోవచ్చు. అందుకే వీలైనంత త్వరలోనే రైతు రుణమాఫీని అమలు చేయాలని సో ప్రభుత్వం అయితే భావిస్తుందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు రైతులకు ఇచ్చినటువంటి రెండు లక్షల రూపాయల రుణమాఫీ హామీపై ఎంతోమంది ఆశలు పెట్టుకున్నారని ఇటీవల జరిగిన బడ్జెట్ ప్రసంగంలోనూ డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క దీనిపై కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. రైతు రుణమాఫీ అమలు త్వరలోనే జరుగుతుందని చెప్పడం జరిగిందనమాట. అయితే మనకు త్వరలోనే రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలకు సంబంధించి సో కార్యాచరణ సిద్ధం చేస్తామని చెప్పడం జరిగింది. కంప్లీట్ మనకు సో వడ్డీతో కలిపి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని ఆల్రెడీ ప్రభుత్వం హామీ ఇచ్చింది. కాబట్టి కంప్లీట్ మనకు దీనికి సంబంధించి త్వరలోనే సో రైతు రుణమాఫీ పూర్తవుతుందని కూడా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఎలాంటి అప్డేట్ వచ్చినా వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.